హాయ్ అండి, నమస్తే. నేను మీ Nishitha. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి అన్నంతో సరికొత్తగా అప్పడాలు అనేవి చేసుకోబోతున్నామండి. ఎండతో ఏమాత్రం పని లేని చాలా రుచిగా ఇన్స్టెంట్గా చేసుకుని ఈ అప్పడాల రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము. వీడియో అసలు స్కిప్ చేయకుండా చూడండి, మీరు కూడా ఇంతే పర్ఫెక్ట్గా అప్పడాలు అనేవి చేసేవచ్చు అనమాట. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతున్నాయి అనమాట. ఫస్ట్ ఈ ప్రాసెస్ కోసం మీరు రైస్ అనేది తీసుకోండి. నేను వన్ గ్లాస్ వరకు రైస్ తీసుకుంటున్నాను. మీరు ఇదే ప్రాసెస్ మిగిలిపోయిన అన్నంతో కూడా చేయొచ్చు అనమాట. నేను ఇక్కడ రైస్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇలా పక్కన పెట్టాను. ఇప్పుడు కుక్కర్లో నేను ఒక ఐదు గ్లాసుల వరకు నీళ్లు పోసుకుంటున్నాను అనమాట. ఒక గ్లాసు బియ్యానికి ఐదు గ్లాసుల వరకు నీళ్ళను వేసుకోవాలి. ఇలా ఐదు గ్లాసుల వరకు నీళ్లు వేసుకున్న తర్వాత దీనిలో మనం ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు అనేవి తీసుకుంటున్నానండి. మీరు జీలకర్ర అయినా తీసుకోవచ్చు. నువ్వులు అనేవి కొంచెం కమ్మదనాన్ని ఇస్తే అప్పడాలు బాగుంటాయని చెప్పి వేసుకున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూన్ వచ్చేసి వాము వేసుకున్నాను. తర్వాత కొంచెం స్పైసీ తగ్గట్టు జస్ట్ హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ కారం అనేది వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత కొద్దిగా ఉప్పు వేసేసి తర్వాత రైస్ కూడా వేసేసుకొని మనం ఇక్కడ ఒక ఫైవ్ విజిల్స్ వరకు వేయించుకోండి. సో అలా మీరు అన్నం మెత్తగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకున్నారనుకోండి, చక్కగా మనకి అప్పడాలు ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా మనకి నువ్వులు అదంతా కూడా మిక్చర్ రెడీ అయిపోతుంది. చక్కని వామ్ వాసన వస్తూ మనకి అన్నం అయితే ప్రిపేర్ అయిపోయింది. కన్సిస్టెన్సీ అయితే మనకి ఇలా ముద్ద ముద్దగా ఉండాలండి, లూజ్గా ఉండకూడదు, గట్టిగా కూడా ఉండకూడదు అనమాట. కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా చూసుకుంటే మీరు కూడా నాకులా ఈజీగా అనేది అప్పడాలు పెట్టేయచ్చు అనమాట. అందువల్ల మీరు అన్నం ఎంతైతే క్వాంటిటీ అంటే ఒక కప్పు అన్నం ఉందనుకోండి, ఐదు కప్పుల వరకు నీళ్లు వేసుకొని ఉడికించుకోండి ఇలాగా. అంటే మీరు రైస్తో కాకుండా మిగిలిపోయిన అన్నంతో కానీ అప్పడాలు చేసేసుకోవాలి అనుకున్నారనుకోండి, ఈ మెజర్మెంట్ అనేది ట్రై చేయండి. లేకపోతే రైస్ వే డైరెక్ట్గా తీసుకున్నారనుకోండి, ఐదు గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది పూర్తిగా చల్లారితేనే అప్పడం షేప్కి వస్తుందండి. ఇప్పుడు నేను ఇక్కడ దీనికి కావాల్సిన ప్రాపర్టీస్ అంటే ఇలాగ కాటన్ క్లాత్ని నీట్గా తడిపి ఒక డైనింగ్ టేబుల్ మీద అయితే పరిచేసాను. తర్వాత ఒక కవర్ని రెండు భాగాలుగా కట్ చేసుకున్నాను. మనం ఇక్కడ అప్పడం షేప్ రావడం కోసం నేను ఇక్కడ ఒక బౌల్ అనేది చూస్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ కవర్కి కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ మనం చల్లారి పెట్టుకున్న ఈ అన్నం ముద్దని కొంచెం కొంచెంగా తీసుకోవాలన్నమాట. తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మనం జస్ట్ ప్రెస్ చేయడమేనమాట. అస్సలు కష్టం ఉండదండి. మనకి ఇది చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకుంటే చాలు. మనం ఇలా సంవత్సరం వరకు నిలవ ఉండే ఈ అన్నం వడియాలు అయితే పెట్టేయచ్చు అనమాట. సో వడియాలు అనే కంటే కూడా అప్పడాలనే పిలవచ్చండి. ఎంత రుచిగా, ఎంత క్రంచీగా, ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే మౌత్ మెల్టింగ్ రెసిపీ అనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆ బౌల్తో నేను ప్రెస్ చేశాను, అంతే సరిపోయింది. సో ఇలా అప్పడం షేప్కి వచ్చిన తర్వాత ఇవి చిన్నగా అవుతే ఎండిన తర్వాత, అందుకని కొంచెం పెద్దగానే మీరు షేప్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని ఈ కాటన్ క్లాత్ మీద అయితే లైన్గా వేసేసుకుంటున్నాను. చాలా ఈజీ, చూసారు కదా. ఇలాగే అన్నీ కూడా మనం అప్పడాలనే ఒత్తేసుకోవాలన్నమాట.
ఇవన్నీ కూడా ఒక్క రోజులోనే ఎండిపోతాయండి. ఇంట్లో కాబట్టి రెండు రోజులు టైం పట్టిందనమాట. నేను ఇలాగే ఉంచేసాను. చక్కగా నాకు రెండు రోజులకి చూడండి ఇలా ఊడొచ్చేసింది చక్కగాని. మనకి ఇలా గట్టిగా ట్రే అయిపోవాలి. కొంచెం తడున్నా కూడా మీరు ఎండలో పెట్టారనుకోండి ఒక రోజు సరిపోతుంది. ఇంక మనకి నిలవ ఉంటాయి అన్నమాట బయటే. సో ఇంట్లో ఈజీగా నేను అప్పడాలు అనేవి చేసేసుకున్నాను. బయట నుంచి మనం అన్హెల్దీ ఫుడ్ అనేది తినే కంటే కూడా ఇలా మన చేతులతో మనం చేసుకొని తింటే కిక్కే వేరు కదండి. సో నేను చక్కగా అప్పడాలన్నీ కూడా ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇవన్నీ నేను ఒక బాక్స్లో వేసుకొని దాచుకొని ఎప్పుడైనా పప్పుచారు చేసుకుంటే చక్కగా వేయించుకొని తినేస్తాం అనమాట. ఇప్పుడు నేను వీటిని వేయించి చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా వేగుతాయంటే మనకి ఆయిల్ కూడా చక్కగా వేడిగా ఉండాలన్నమాట. సో అన్నంతో చేసినా కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి చూడండి. అంతేకాకుండా చాలా క్రంచీగా ఉంటాయి. అక్కడక్కడ నువ్వులు వాము తగులుతుంటే ఇంకా బాగున్నాయి అన్నమాట.